Hello friends, welcome back to our channel. ఈరోజు మనం న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్ అంశాలను చూద్దాం. అందులో భాగంగా మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి పంట బీమా పథకాల పొడిగింపు. సో డిఏపిపై కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రాయితీని ప్రకటించింది. సో ఈ కేటాయింపులు అనేవి అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను కోట్లకు పెంచారు. సో నిన్న కేంద్ర కేబినెట్ న్యూ ఇయర్ సందర్భంగా మొదటి రోజు సమావేశమై ఈ రైతులకు ఉపయోగకరమైన నిర్ణయాలను అయితే ప్రకటించింది. సో దాంట్లో భాగంగా అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరిగినప్పటికీ వాటి ప్రభావం ప్రజల మీద అంటే రైతుల మీద పడకుండా ఉండడానికి ఈ నిర్ణయాలను తీసుకున్నారు. రైతులకు యాభై కేజీల డిఏపి బస్తా పదమూడు వందల యాభైకి అందుబాటులో ఉంటుంది. సో తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఇది అమల్లో ఉంటుంది. ఇది వరకు ప్రకటించిన రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రాయితీ సో మన మంగళవారంతో ముగిసిపోయింది. సో ప్రధానమంత్రి పంటల బీమా పథకం, పునర్వ్యవస్థీకృత వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం అమలుకు పదిహేనవ ఆర్థిక సంఘం పదవి కాలానికి అనుగుణంగా కొనసాగించ కొనసాగించేందుకు కేంద్ర కేబినెట్ అంగీకరించింది. సో దీనికోసం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మధ్య కాలానికి కేటాయించిన అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను కోట్లను పెంచింది. సో ఇది వరకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలానికి అరవై ఆరు వేల కోట్లను కేటాయింపులు చేయడం జరిగింది. ఈ పథకం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో పండించే పంటలకు కేంద్రం ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షణ కల్పించడానికి వీలవుతుంది. సో నవకల్పనల నిధి. సో ఫ్రెండ్స్, నవకల్పనల నిధి అనేది పంటల బీమా పథకం అమలులో పారదర్శకత లోపించి క్లెయిమ్లు పరిష్కారాన్ని వేగవంతం చేయడానికి ఈ ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లను నవకల్పన మరియు సాంకేతిక నిధి ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీ ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా కొత్త టెక్నాలజీ అంశాలను జోడించడంతో పాటు రీసెర్చ్, డెవలప్మెంట్ అండ్ స్టడీ చేపడతారు. పంట ఉత్పత్తికి అంచనా వేయడానికి సాంకేతికత వాడుకతతో దిగుబడి అంచనా వేసే వ్యవస్థ అంటే yield estimation system using technology ద్వారా రిమోట్ సెన్సింగ్ సాంకేతికతను ఉపయోగిస్తారు. ఈ టెక్నాలజీని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో, అస్సాంలో, హర్యానా, ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్లో, మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల్లో దీన్ని ఉపయోగిస్తున్నారు. సో ఇదే టెక్నాలజీని మిగతా రాష్ట్రాల పరిధిలో కూడా తీసుకొస్తారు. సో మండల స్థాయిలో వాతావరణ వివరాలు, మండల స్థాయిలో ఆటోమేటిక్ వాతావరణ కేంద్రాలు, గ్రామ పంచాయతీ స్థాయిలో ఆటోమేటిక్ వర్షమానిని ఏర్పాటు చేయడం, వాతావరణ సమాచారం మరియు గణాంక వ్యవస్థ అమల్లోకి తెస్తారు. దీనివల్ల స్థానిక వాతావరణ వివరాల సేకరణ వేగంగా పూర్తవుతుంది. ప్రస్తుతం దీన్ని అమలు చేసే దిశగా కేరళ, యూపీ, హిమాచల్ ప్రదేశ్, పుదుచ్చేరి, అస్సాం, ఒడిశా, కర్ణాటక, ఉత్తరాఖండ్, రాజస్థాన్ చర్యలు తీసుకుంటున్నాయి. ఈ టెక్నాలజీని వేగంగా అందిపుచ్చుకునేలా మిగతా రాష్ట్రాలను కూడా ప్రోత్సహిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ విధానాన్ని అమలు చేసిన రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం నైంటీ is to ten నిష్పత్తిలో నిధులు ఇవ్వనుంది. ఇండోనేషియాకు పది లక్షల టన్నుల బాస్మతి ఇతర బియ్యాన్ని ఎగుమతి చేయడానికి కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది.
ఫ్రెండ్స్, మనకు గతంలో tgpsc ఎగ్జామ్స్లో మనకు రాష్ట్ర కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ సంబంధించిన క్యాబినెట్ నిర్ణయాలను కింద మనకు స్టేట్మెంట్ రూపంలో ఇచ్చారు. ఏ నిర్ణయాలను క్యాబినెట్ తీసుకుంది, తీసుకోలేదని గుర్తించమని. కాబట్టి కేంద్ర క్యాబినెట్ తీసుకునే నిర్ణయాలన్నీ ప్రజల మీద ప్రభావం పడుతున్నాయి కాబట్టి వాటికి సంబంధించి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో రైతు సంక్షేమానికి కట్టుబడ్డామని చెప్పేసి ప్రధానమంత్రి మోడీ గారు ట్విట్టర్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు పంటల బీమా పథకాలకు సంబంధించిన పొడిగింపుకు సంబంధించిన న్యూస్. సో అదేవిధంగా మనకు మరొకటి చాలా కీలకమైనది భూగర్భ జలాలకు సంబంధించి. సో ఫ్రెండ్స్, మనం ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన RS Tutorial YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని పూర్తి ఎవరి చివరి వరకు చూసి లైక్ చేసి మన మిగతా మిత్రులకు కూడా పంపించండి. ఎందుకంటే ఇది చాలా ఎగ్జామ్స్కు ఉపయోగకరమైన వార్తలను వీడియోస్ని మాత్రమే మనం చేస్తున్నాం కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది. సో మనం నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. ప్రమాదకరంగా భూగర్భ జలాలు అనే హెడ్లైన్ తోటి ఈ న్యూస్ వచ్చింది. నైట్రేట్ అధికంగా ఉన్న రాష్ట్రాల్లో నాలుగు, ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఐదో స్థానంలో తెలంగాణ. సో ఫ్రెండ్స్, నైట్రేట్ విషయంలో నాలుగో స్థానంలో ఉంది, ఫ్లోరైడ్ విషయంలో ఐదో స్థానంలో ఉంది తెలంగాణ స్టేట్. దేశంలో నైట్రేట్ సమస్య తీవ్రంగా ఉన్న జిల్లాలో మూడో స్థానంలో రంగారెడ్డి. భూగర్భ జలాల నాణ్యత నివేదిక వెల్లడి. సో ఈ నివేదికలో భాగంగా ఈ వచ్చింది. సో ఈ నివేదిక రిలీజ్ అయిన సందర్భంగా న్యూస్ కాబట్టి అన్ని అంశాలను అయితే కవర్ చేశారు. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో నైరుతి ఋతుపవనాలు రావడానికి ముందు అవి వచ్చి వర్షాలు కురిసిన తర్వాత రెండు దఫాలుగా ఈ భూగర్భ జలాల నుంచి నమూనాలను సేకరించి సో ప్రయోగశాలలో పరీక్షించారు. ఒక్కో అంశానికి సంబంధించి విడివిడిగా నమూనాలను సేకరించారు. అనేక ప్రాంతాల్లో విషపూరిత రసాయన అవశేషాలను పరిమితికి మించి ఉన్నట్లు తేలింది. కొన్ని జిల్లాల్లో అయితే తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. వార్షిక భూగర్భ జలాల నాణ్యత నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేరుతో కేంద్ర భూగర్భ జలమండలి విడుదల చేసిన ఈ తాజా నివేదిక తాగునీటిలో ఉన్న రసాయన అవశేషాల గురించి వివరించింది. బీహార్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో నీటి శుద్ధి ప్లాంట్లను ఏర్పాటు చేయడం ద్వారా దేశానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పొచ్చు. లీటర్ నీటిలో వన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాములుగా మించి ఫ్లోరైడ్, నలభై ఐదు మిల్లీగ్రాములకు మించి నైట్రేట్ ఉంటే పరిమితికి మించి ఉన్నట్లుగా భావించి ఆ నీరు తాగడానికి పనికిరాదని ప్రకటించారు. సో ఇలాంటిది నీటిని తాగితే ఫ్లోరోసిస్ సహా అనేక రకాల వ్యాధులతో ప్రజలు అనారోగ్యం పాలవుతారని ఈ నివేదిక వెల్లడించింది. సో ఫ్లోరైడ్ సమస్యలో ఐదో స్థానంలో యాదాద్రి, భూగర్భ జలాల్లో ఫ్లోరైడ్ అధికంగా ఉన్న రాష్ట్రాల్లో ఐదో స్థానంలో తెలంగాణ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఋతుపవనాల తర్వాత పద ఒక వెయ్యి నూట యాభై నీటి నమూనాలను పరీక్షిస్తే నూట డెబ్బై ఒక్క నమూనాల్లో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లు తేలింది. ఇలా అది అధికంగా ఉన్న రాష్ట్రాలు రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఢిల్లీ, ఆ తర్వాత స్థానం తెలంగాణలో ఉంది. దేశ సో దేశవ్యాప్తంగా జిల్లాల వారీగా చూస్తే దేశంలో ఐదో స్థానంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఉంది. తర్వాత ఈ జిల్లాలో సేకరించిన నలభై మూడు నీటి శాంపుల్స్లో పరీక్షిస్తే ట్వంటీ వన్ శాంపుల్స్లో ఈ ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లుగా తేలింది. పరిమితికి మించి అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్లోరైడ్ అనేది ఒక మిల్లీగ్రామ్ వాటర్కి వన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్ కంటే ఎక్కువగా ఉంటే లీటర్కి మనం దాన్ని పరిమితికి మించి ఉన్న ఉన్నట్టుగా మనం భావించవచ్చు. అదేవిధంగా రాజస్థాన్లో నగౌర్, బోధ్పూర్, జోధ్పూర్, హర్యానాలోని జింద్, పానిపట్ జిల్లాలు ఉన్నాయి. దీనికంటే ముందు నారాయణపేట, జోగులాంబ గద్వాల, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్ తప్ప మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలు ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లుగా తేలింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని జిల్లాల్లో ఫ్లోరైడ్ ఉంది, కానీ ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చారు కదా, ఈ జిల్లాలను మనం గుర్తుపెట్టుకోవాలి. గద్వాల, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో మనకు ఫ్లోరైడ్ అనేది పరిమితికి లోబడి ఉంది, అంటే ఇక్కడ మంచి వాటర్ ఉందని చెప్పొచ్చు. సో అదేవిధంగా రాష్ట్రంలో గత తొమ్మిది సంవత్సరాలలో ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉన్నట్లు జిల్లాల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఋతుపవనాల ముందు సేకరించిన మూడు వందల యాభై ఐదు శాంపుల్స్లో ఇరవై శాతం ఫ్లోరైడ్ పరిమితికి మించి ఉండగా వర్షాలు పడిన తర్వాత పదిహేను శాతానికి తగ్గడం జరిగింది ఫ్లోరైడ్. సో ఇది ఫ్లోరైడ్కి సంబంధించి. తర్వాత నైట్రేట్కి సంబంధించిన అంశాన్ని చూద్దాం. తెలంగాణలో ఋతుపవనాల తర్వాత పద్నాలుగు వందల నలభై నీటి శాంపుల్స్లో పరీక్షిస్తే మూడు వందల పదహారు శాంపుల్స్లో నైట్రేట్ పరిమితికి మించి ఎక్కువగా ఉందని తేలింది. ఇలా ఎక్కువగా నైట్రేట్ ఉన్న రాష్ట్రాల్లో మహారాష్ట్ర, రాజస్థాన్, తమిళనాడు తర్వాత తెలంగాణ నాలుగో స్థానంలో ఉంది. దేశంలో నైట్రేట్ తీవ్రత ఎక్కువగా ఉన్న జిల్లాలో మూడో స్థానంలో రంగారెడ్డి, పన్నెండు పదమూడు స్థానాల్లో ఆదిలాబాద్, సిద్దిపేట ఉన్నాయి. సో రంగారెడ్డి జిల్లాలో డెబ్బై శాంపుల్స్ టెస్ట్ చేస్తే నలభై నాలుగు, ఆదిలాబాద్లో ఇరవై నాలుగు, సిద్దిపేటలో ఇరవై నాలుగు సో ప్రమాదకర స్థితిలో ఉన్నట్టు తెలిసింది. హైదరాబాద్ తప్ప మిగిలిన మిగిలిన ముప్పై రెండు జిల్లాల్లో నైట్రేట్ అనేది పరిమితికి మించి ఉంది. ఋతుపవనాల ముందు సేకరించిన నూట నలభై ఎనిమిది శాంపుల్స్లో నైట్రేట్ ప్రమాదకర స్థాయిలో ఉంది. ఋతుపవనాల తర్వాత వచ్చిన నూట ఇరవై మూడు ప్రాంతాల్లో నైట్రేట్ అనేది మరింత పెరిగింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ గమనించాలి, ఫ్లోరైడ్ అనేది ఈ ఋతుపవనాల ముందు ఆ తర్వాత ఋతుపవనాల తర్వాత తగ్గింది, కానీ నైట్రేట్ అనేది ఋతుపవనాల తర్వాత పెరగడం జరిగింది. సో లీటర్ తాగునీటిలో రెండు వందల యాభై మిల్లీగ్రాముల లోపు క్లోరైడ్ ఉంటే అది సురక్షితం అని అర్థం. కానీ తెలంగాణలో పదకొండు వందల యాభై నీటి శాంపుల్స్లో పరీక్షిస్తే నూట నలభై మూడు అంతకు మించి క్లోరైడ్ ఉన్నట్లు తేలింది. సో ఇనుము అనేది భయపెడుతుంది. తాగునీటిలో లీటర్కు ఒక మిల్లీగ్రామ్ మించి ఇనుము ఉంటే ఎట్టి పరిస్థితుల్లో తాగకూడదు. కానీ ఆదిలాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, వరంగల్లో కొన్ని ప్రాంతాల్లో మిల్లీగ్రాములకు మించి ఇనుము ఉన్నట్లు తేలింది. తర్వాత ఆర్సెనిక్, నల్గొండ జిల్లా నీటి నమూనాల్లో ఆర్సెనిక్ రసాయనం అనేది పరిమితి మించి ఉంది. దీనివల్ల చర్మ వ్యాధులు అధికంగా వస్తాయి.
ఒక లీటర్ నీటిలో జీరో పాయింట్ జీరో వన్ మిల్లీగ్రాములు మించి ఉంటే తాగడానికి పనికిరాదు. కానీ నల్గొండలో దానికన్నా ఎక్కువగా ఉంది. తెలంగాణలో వ్యవసాయానికి వాడుతున్న భూగర్భ జలాల నమూనాలను పరీక్షిస్తే పది పాయింట్ మూడు ఐదు శాతం నమూనాలు ప్రమాదకరమైన రసాయనాలు మనం సాగునీటిలో ఉపయోగిస్తున్నట్టు తేలింది. అదేవిధంగా హైదరాబాద్, మేడ్చల్, జోగులాంబ, కామారెడ్డి, రంగారెడ్డి తప్ప మిగిలిన ఇరవై ఏడు జిల్లాల్లో సేకరించిన నీటి నమూనాలను పరిశీలిస్తే వ్యవసాయానికి వాడుతున్న తాగునీరు సాగుకు సురక్షితం కాదని, భూగర్భ జలాల్లో లీటర్కి నీటిలో ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీగ్రాముల మించి సోడియం కార్బోనేట్ ఉంటే పంటల సాగుకు వాడకూడదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించి మనం ఒక ఖచ్చితంగా ఒక ఎంసీక్యూ అయితే దీని మీద చేసుకోవాలి. మనం ఒక ఎంసీక్యూ ఏ విధంగా క్వశ్చన్ రావచ్చు ఈ ఆర్టికల్ నుంచి అనే అంశాల మీద దాని గురించి అయితే చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మరో మరొక అంశం ఏంటంటే మనకు జిఎస్టీకి సంబంధించి గత సంవత్సరం డిసెంబర్లో జిఎస్టీ అనేది మనకు ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల వసూలు కాగా ఈసారి ఒకటి పాయింట్ ఏడు ఏడు అంటే ఏడు పాయింట్ మూడు శాతం అధికంగా. అయితే మొత్తం జిఎస్టీ చరిత్రలో అత్యధికంగా ఒక నెలలో జిఎస్టీ ఎక్కువగా వసూలైన నెల ఏదంటే మనకు రెండు వేల రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మనకు ఈ జిఎస్టీ వసూలు అనేది అవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు రక్షణ రంగ రిఫార్మ్స్ ఇయర్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే భారత సైన్యాన్ని అత్యాధునిక టెక్నాలజీతో పోరాట శక్తిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో రెండు వేల ఇరవై ఐదుని కీలకంగా రక్షణ రంగంలో సంస్కరణలు తీసుకురానున్నట్లు కేంద్రం తెలిపింది. సో ఈ మేరకు భవిష్యత్తులో జరిగే ఆపరేషన్ల అవసరాలను తగినట్లు దళాల మధ్య సమన్వయం, సహకారం పెంచాలని, దీనికి ఈ రిఫార్మ్స్ అనేవి అవసరమని చెప్పేసి మనకు రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి కీలకమైన అంటే most expected topics in S S C staff selection commission కావచ్చు, డిఫెన్స్ ఎగ్జామ్స్, మన ముఖ్యంగా tgpsc exams, అదేవిధంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ, ఇట్లా మనకు రాబోయే విఆర్ఓ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇలా అన్ని ఎగ్జామ్స్కి జనరల్ స్టడీస్ పేపర్ ఉన్న అన్ని ఎగ్జామ్స్కి చాలా కీలకమైనవి ఇవి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఖచ్చితంగా పూర్తిగా చూడండి. తర్వాత నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.